Hello everyone, welcome back to our channel Sirivennela homeworld. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. యాక్చువల్గా ఇది నా పర్సనల్గా, అంటే మీకేమీ యూజ్ ఉండదు మోస్ట్లీ, ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్, నాకు డిజిటల్ లైబ్రరీలో షేర్ దాచుకోవాల్సిన ఒక మంచి మూమెంట్ని ఇవాళ మీ అందరితో కూడా పంచుకోవాలని చెప్పని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. శిరీష ఎక్కడికో రెడీ అయ్యి వెళ్తుందని అనుకోవచ్చు. మొన్న చెప్పాను కదా మీకు, రవీంద్ర భారతిలో ప్రోగ్రామ్ ఉందన్నమాట, మ్యూజిక్ ప్రోగ్రాము మా గురువుగారు ద్వారా వచ్చిందనమాట మాకు. అందుకని గురువుగారు, శ్రీదేవి మేడం, అలాగే మేము నలుగురం కూడా పార్టిసిపేట్ అంటే అందులో పార్టిసిపేట్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. రవీంద్ర భారతిలో పాడడం అంటేనే ఎంతో అదృష్టం ఉండాలనే ఖచ్చితంగా అనిపిస్తుంది. నాకు కూడా అంతే. ఇప్పటివరకు నేను ఎప్పుడూ పాడలేదు గుళ్ళల్లో, అవి మామూలుగా మేడం ఎక్కడికి తీసుకెళ్తే అటు అక్కడ పాడుతున్నాను తప్ప రవీంద్ర భారతిలో పాడే అవకాశం రావడం అంటే ఎంతో అదృష్టంగా బ్లెస్డ్గా అనిపించింది అనమాట. చాలా ఎగ్జైట్మెంట్ అందరూ అనమాట. అందరికీ ఫస్ట్ టైంలోనే అనిపించింది. మేబీ మేడము సీత వాళ్ళు ఒక్కసారి పాడుంటారేమో, మిగతా అందరికీ అయితే ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అసలు అక్కడ చూసి అంటే నేను ఇంతకుముందు ఒకసారి వెళ్ళాను కానీ మ్యాజిక్ షోకి వెళ్ళాను, పీసీ సర్కార్ మ్యాజిక్ షో అని చెప్పని మా బావగారు తీసుకెళ్లారు, మా అక్క మా బావగారు వాళ్ళు అనమాట. అప్పుడు వెళ్ళాను తప్ప ఇలా పాడడానికంటూ నాకు తెలియ ఫస్ట్ టైం అనమాట వెళ్ళడం. అంటే పెద్ద పెద్ద వాళ్ళు ఎంతోమంది ఇక్కడ పాడుంటారు, మా లాంటి చిన్న చిన్న వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడు సంగీతంలో తొలి అడుగులు వేస్తున్న నాలాంటి వాళ్ళు, అంటే మిగతా మేబీ అందరినీ నేను అనలేను కాబట్టి మాకు మా గురువు గారు అనమాట అక్కడ పేరు కూడా పెట్టారనమాట. ఎవరైతే గురువులు ఉన్నారో వాళ్ళని వాళ్ళ శిష్య బృందం అక్కడ పాడే అవకాశం ఉంటుంది. ఓన్లీ పాటలే కాదు, కూచిపూడి, భరతనాట్యం, ఇంకేవైనా సరే ఏ స్కూల్ నుంచైనా ఆల్ ఓవర్ ఇండియా మనం ఎక్కడి నుంచైనా కూడా పార్టిసిపేట్ చేసేటట్టుగా ఒక పాంప్లెట్ వచ్చిందనమాట. అది మా గురువు గారికి వచ్చింది. సో ఏంటంటే అందరం కలిసి వెళ్ళి పాడదాము అని అనుకున్నాం అనమాట. అది చాలా హ్యాపీ మూమెంట్ అనిపించింది మాకు. సో దాని తగ్గట్టుగా మేడం వాళ్ళకి వెళ్ళి ప్రాక్టీస్ చేయడము, ఎందుకంటే మంచిగా ప్రజెంట్ చేయాలి, ఎందుకంటే ఆడియన్స్ అందరూ చాలా వస్తూ ఉంటారు. అక్కడ మన టైం స్లాట్ ఉందనమాట. ఒక్కొక్క వాళ్ళకి సిక్స్ టు ఎయిట్ మినిట్స్ ఎంతో ఇచ్చారు అంతే. Morning seven thirty to night వరకు ఉన్నాయి. సో ఖచ్చితంగా మనం ఆ టైం స్లాట్లోనే మనం ఏం పాడాలనుకుంటున్నాము అని అన్నీ మనకి చూసుకోవాలి. మైక్ సెట్ సిస్టమ్ అంతా వాళ్ళు అరేంజ్ చేస్తారు. సో వెళ్ళిన వెంటనే మార్నింగ్ మార్నింగే ఫ్రెష్గా అందరం మంచిగా, ఇగో మా గురువుగారి పక్కన సీత, స్వప్న, లలిత అందరం మంచిగా కలుసుకున్నాం అనమాట. వెళ్ళిన వెంటనే మాది మార్నింగ్ సెషనే ఉందనమాట. అంటే మేము వైలిను మృదంగం వాళ్ళని పెట్టుకున్నాం, వాళ్ళకి వేరే ప్రోగ్రామ్ ఉండడం వల్ల పెట్టుకున్నాము. ఇక ఆల్రెడీ ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు మేము వెళ్ళేసరికి ఆల్రెడీ అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒక పక్క అందరూ భరతనాట్యం, కూచిపూడి వాళ్ళైతే పాపం అక్కడికి వచ్చాక రెడీ అవ్వాలి. మేమైతే కట్టుకుని వెళ్ళిపోయాము. అందరూ ఒకటే శారీస్ కట్టుకుందాం అనుకున్నామన్నమాట. మేము నలుగురం సింపుల్గా ఉండేటట్టుగా, నేనైతే మైసూర్ సిల్క్, అందరూ అలాగే దాని తగ్గట్టుగా ఉండేట్టుగానే ప్లాన్ చేసుకున్నాము. మేడం ఏంటంటే ఒక వేరే చీర కట్టుకుంటారు అని చెప్పని మేమందరు కలర్ కాంబినేషన్స్ అసలు ఎంత బాగా కలిసాయంటే అందరు విను అందరం ఇలా వేసుకుందాం, జ్యువెలరీ ఇలా వేసుకుందాం అని చెప్పని అందరం ప్లాన్ చేసుకున్నాము. అసలు మొత్తం అసలు వెయిటింగ్ ఏంటిది, morning nine eight thirty nine కల్లా ఇది క్రౌడ్. అప్పటికి ఆల్రెడీ సెవెన్ థర్టీ నుంచి స్టార్ట్ అయిపోయింది లైవ్ ప్రోగ్రామ్ కూడా అనమాట. ఆ రోజు సిరి ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు కండక్ట్ చేశారు ఇది.
సో దా దాని ద్వారానే మేము కూడా వెళ్ళి పార్టిసిపేట్ చేసాం అనమాట. మాకు టూ సాంగ్స్ వచ్చాయి ఎయిట్ మినిట్స్కి. ఇంకా లోపలైతే మేకప్ మ్యాన్, భరతనాట్యం వాళ్ళకి పాపం నిజంగా చాలా టైం టేకింగ్. వాళ్ళకి ఒక ప్రోగ్రామ్ చేయాలంటే వాళ్ళు రెడీ అయ్యి వాళ్ళ ఆ కాస్ట్యూమ్ ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా ఉండాలి కదా. మనం అంటే ఏదో మామూలుగా ఒక శారీ కట్టుకుని వెళ్ళి పాడేస్తాం, కానీ వాళ్ళు చాలా కష్టం. నేను ఇంకా పాట అంటూ పెట్టలేదు, ఎందుకంటే మేబీ మళ్ళీ కాపీరైట్ పడుతుంది, ఎందుకు వచ్చింది అని చెప్పని మేము పాడిన పాటలు షేర్ చేయట్లేదు. నెక్స్ట్ అది అయిపోయిన తర్వాత అవార్డ్స్ మనం అది కూడా కొంచెం చేశారు. మేము పిక్స్ షేర్ చేస్తాను, వీడియో తీయలేదు మేము, అది పిక్స్ మాత్రం ఉన్నాయి. అది ఒక షార్ట్లో పెడతాను ఖచ్చితంగాను, మాకేమి ఇచ్చారు, ఎలా జరిగింది స్టేజ్ మీద అనేది. పాటలు మాత్రం బాగా పాడాము. నెక్స్ట్ అక్కడే రవీంద్ర భారతిలో డ్రెస్ అది చేంజ్ చేసుకుని దగ్గరే charminar అంటే షాపింగ్ చేద్దాం. ఎప్పుడు ఫస్ట్ టైం నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, వాళ్ళందరూ వెళ్ళారట. charminar అది చూసి అక్కడ గాజులు అవి ఎలా ఉంటాయి, అసలు ఏమున్నాయి చూద్దామని చెప్పని అక్కడికి ప్రయాణం అయ్యారనమాట. సీత వాళ్ళ కారు తీసుకొచ్చిందనమాట. డ్రైవర్ తెలిసిన వాళ్ళు ఇంకొకళ్ళని, స్వప్న తెలిసిన వాళ్ళు అలా డ్రైవర్ని బుక్ చేసుకుని కారు ఒకళ్ళు తీసుకొచ్చి అలా అందరం తల ఒకటి అనమాట, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి. సో కూర్చుని కారులో కబుర్లు చెప్పుకుంటూ ప్రోగ్రామ్ ఎలా అయింది ఏంటని మళ్ళీ అందరం అక్కడే రవీంద్రభారతి డ్రెస్సులు చేంజ్ చేసుకుని, ఎందుకంటే మంచిగా చీరలు నగలతో తిరగలేం కాబట్టి కాస్ట్యూమ్ చేంజ్ చేసుకుని చిన్నగా షాపింగ్ చేద్దాం అంటే చూద్దాం అసలు అని. ఆ charminar ఇంతకుముందు ఎక్కనిచ్చేవారు కదా, ఇప్పుడు ఎక్కుదాము ఎలా ఉంది, అక్కడ ఏమైనా మనకు నచ్చితే ఏదైనా తీసుకుందాం అని చెప్పని అందరం రెడీ అయ్యామన్నమాట. కారు కొంచెం ఒక ప్లేస్కి వెళ్ళాక అక్కడ వదిలేసి అక్కడి నుంచి మేము లోపలికి నడుచుకుంటూ వెళ్ళాం అనమాట. సో మా వాళ్ళందరూ ఫుల్ ఎగ్జైట్మెంట్లో ఉన్నారు, లోపలికి ఏదో పెద్ద కొనేయాలి మనం అన్నీ అని చెప్పని. బట్ ఏంటంటే ఇంట్లో కూర్చొని సంగీతం పాడుకునే వాళ్ళ ఎండలో తిరిగే బ్యాచే కదా అసలు మేము ఎవ్వరూను. ఎంత ఎండగా ఉందంటే ఆ రోజు లెవెన్ లెవెన్ థర్టీకి బయటకు వచ్చాము మేము. కొంచెం కాఫీ తాగేసి స్టార్ట్ అయ్యామన్నమాట. అప్పుడు వెళ్ళే ముందైతే మంచి ఉత్సాహంగా ఉంది, కానీ ఒక గంటకి అందరం ఏదో క కరెంట్ షాక్ కొట్టిన కాకిళ్ళు అయిపోయినట్టుగా అందరం డల్ అయిపోయాం. ఎందుకంటే charminar ఎక్కేటప్పుడు చాలా అసలు ఏదో మెట్లు ఏంటో తిరుపతి కొండ ఎక్కినట్టు కూడా అంత కష్టం ఉండదు, అంత కష్టంగా అనిపించాయి. చాలా హైట్గా ఉన్నట్టున్నాయి మెట్లు, పైగా ఇరుకుగా ఉంది, ఏదో సఫికేషన్ వచ్చినట్టుగా ఏమో అంత కష్టపడలేదేమో అనిపించింది ఈ మధ్యకాలంలోనూ. బట్ అవన్నీ చూసుకుంటూ ఇవి కొనుక్కోవాలి, అవి కొనుక్కోవాలి, అక్కడ చూద్దాం ఇక్కడ చూద్దాం అని చెప్పని అందరం అయితే ఎవరికి నచ్చిన వాళ్ళు కొనుక్కోవాలి. అట్లీస్ట్ ఇయర్ రింగ్స్ ఏదో మనకు సింపుల్గా ఏమైనా కావాల్సిన ఏమైనా ఉంటే కొనుక్కుందామని మా ప్లాన్ అనమాట. చూస్తున్నప్పుడు అలా ఇక్కడ ఆగుదాం ఇక్కడ ఆగుదాం అంటే వద్దు, ముందు charminar వెళ్ళి వచ్చేసాక అప్పుడు దిగి అని చెప్పని అక్కడ మన దీవాళికి లక్ష్మీదేవి అలంకరణ అని చెప్పని నార్త్ స్టైల్లో పెడతారట, ఒక త్రీ డేస్ పెడతారట. ఫస్ట్ అది చూసి వచ్చానమాట, బాగా అనిపించింది. దర్శనం అది చేసుకుని ఇంకప్పుడు మొదలెట్టాము. ఫస్ట్ charminar వెళ్ళిపోయి టికెట్ తీసుకుని పైకి వెళ్ళి మొత్తం ఒక రౌండ్ అంతా వేసేసి అక్కడి నుంచి వ్యూ కూడా తీసాను. ఇదిగో వెళ్తూ వెళ్తూ ఉంటేనే charminar, అబ్బా ఏదో సినిమాల్లో చూడటమే తప్ప నేను రియల్గా అయితే ఎప్పుడు చూడలేదు. ఎప్పుడో మా పిన్ని వాళ్ళు తీసుకెళ్ళినట్టున్నారు, బట్ పెళ్లి కాకముందు ఎప్పుడో అది నాకైతే అసలు గుర్తు కూడా లేదు. అక్కడెక్కడో ఒకసారి ఒక ప్లేస్కి వెళ్ళాను తప్ప ప్రత్యేకించి charminar దగ్గరగా అంటూ వెళ్ళింది లేదనమాట. బాగా అనిపించింది, ఎందుకంటే charminar చాలామంది వెళ్తారు, charminar బ్యాంగిల్స్ ఫేమస్ అంటారు, కానీ కరెక్ట్గా ఎక్కడ ఏంటని నాకైతే తెలియదు. బట్ మా వాళ్ళకి కొంతమంది తెలుసు, లలిత వీళ్ళే తీసుకెళ్ళారు, స్వప్న వీళ్ళు అనమాట.
ముందు దర్శనం అది చెప్పాను, అమ్మవారి దగ్గర దర్శనం చేసేసుకుని అప్పుడు మళ్ళీ టికెట్ తీసుకుని charminar పైకంట వెళ్ళి అక్కడి నుంచి వ్యూ మొత్తం చూసి, ఇగో కింద ఈ షాప్కి వెళ్ళాలి, ఆ షాప్కి వెళ్ళాలి, ఇవి కొనుక్కోవాలి, అవి కొనుక్కోవాలని చెప్పని మంచిగా, అంటే ఒకటే ఏజ్ కాబట్టి అందరూ ఏంటంటే మంచిగా సింక్ అయిపోతాం. మంచిగా ఏం చేయాలి, ఏంటి నెక్స్ట్ ఏంటి అనేది అందరూ అలా కలిసి మాట్లాడుకుని సరదాగా జోకులు వేసుకుంటూ మంచిగా టైం పాస్ చేస్తాము. ఆ రోజంతా అలా జరిగింది. ఇంచుమించుగా తర్వాత మళ్ళీ కామత్ హోటల్కి వచ్చాం అనమాట. అంటే అక్కడ షాపింగ్ అంతా అయిపోయాక యాక్చువల్గా ఇంకా చాలా కొనుక్కోవాలి అని ఉంది, కానీ ఆ ఎండకి తిరగలేకపోతున్నాం. వాళ్ళు ఏంటంటే కొంచెం ఒక్కొక్కసారి బేరం కుదరనివ్వరు. మనకేంటంటే తెలియాలి మనకి ఎంతకి బేరం ఆడాలి ఆ వస్తువులు, అంటే హాఫ్ ప్రైస్కి మనం ఆడాల్సి వస్తుంది కరెక్ట్గా, అంటే బార్గెన్ చేయాల్సి వస్తుంది కరెక్ట్గాను. మనకు తెలియకుండా చేసాము అంటే కొన్ని కొన్ని మనం ఎక్కువ రేటుకి అనవసరంగా కొనుక్కుంటాము. బట్ బ్యాంగిల్స్ అక్కడ మాత్రం ఎన్ని వెరైటీస్ ఉన్నాయంటే వేసుకునే వాళ్ళకైతే ఇష్టం. అంటే కొంచెం నార్త్ సైడ్ వాళ్ళు చూడండి ఎక్కువ వేసుకుంటారు, మన నేనైతే వేసుకోలేను అలాగా, వాళ్ళైతే ఎక్కువ వేసుకుంటారు. అవైతే బాగున్నాయి అనిపించింది నాకు. నెక్స్ట్ టైం ఇంకొంచెం అంటే దానికోసమే ప్రత్యేకించి వెళ్ళాలి, లేకపోతే ఎండ లేనప్పుడు ఈవినింగ్ టైం ఏ ఫోర్కి వెళ్ళిపోయి నైట్లో లైట్ టైం నైట్ టైం అయితే చాలా బాగుంటుంది లైట్స్ అది వేసి. సో అప్పుడు కూడా మనం మంచిగా చూడొచ్చు. ఇగో ఎక్కలేక ఎక్కలేక పైకి ఎక్కుతున్నాము. ఎక్కేటప్పుడు సరదాగా అనిపించింది. అప్పుడు అనిపించింది ఏజ్ అవుతుంది, ఏజ్ కనపడుతోంది ఇప్పుడు అని చెప్పని అంటే అగో అందరూ నవ్వులు అనమాట, వస్తున్నారా వన్ బై వన్ వస్తున్నారా అని చెప్పని సీత, స్వప్న, మేడం, లలిత అందరూ అనమాట. ఎక్కలేకపోతున్నాం అంటే అవి ఎంత స్ట్రైట్గా ఉన్నాయంటే ఏదో ఏదో గుహ ఎక్కు గుహలోకి వెళ్ళి ఏదో ఎక్కుతున్నట్టుగా అనిపించింది మా అందరికీను. మొత్తానికైతే పైకి ఎక్కి అవన్నీ చూసి మంచిగా చల్ల గాలి అక్కడ, అంటే ఒక ఎక్స్పీరియన్స్ బాగుంది అనిపించింది. ఇగో ఇక్కడ నుంచి చూస్తే వ్యూ మొత్తం షాపులు అన్నీ కనిపిస్తున్నాయి. కిందకి వెళ్ళి అవన్నీ కొనుక్కోవాలి, అవన్నీ చూడాలని ఆత్రం, ఏదో చిన్నపిల్లలు అయిపోతాం అప్పుడప్పుడు. ఏంటంటే ఇలాంటి అవుటింగ్స్ మనకి మనకు ఒక ఫ్రెష్ ఒక ఫ్రెష్గా అనిపిస్తుంది మైండ్. ఇంట్లో ఎప్పుడు పిల్లలు బాధ్యత, హస్బెండ్, బాక్సులు, హడావిడి, వంటలు, ఇంట్లో పనులతో ఉంటాం కాబట్టి ఇలాంటి మనకు ఒక చిన్న ఫ్రెండ్ సర్కిల్ ఉందంటే మనం చక్కగా అప్పుడప్పుడు అట్లీస్ట్ మంత్కో సిక్స్ మంత్స్కో ఎప్పుడప్పుడు మనకంటూ ఒక టైమ్స్ దొరుకుతుంది, మనం మంచిగా ఎంజాయ్ చేస్తాము. అందుకని నా నా మెమొరీని ఈ డిజిటల్ లైబ్రరీలో పెట్టుకోవడానికి ఈ విధంగా షేర్ చేశాను అనమాట, అంతే. సో మా ఫొటోస్ అన్నీ కూడా షేర్ చేస్తాను, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్ చెప్పండి. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. అంతవరకు బాయ్.